అందరికీ నమస్తే అండి. జగన్ 2.0 అని నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ ఇచ్చారు. ఇవాళ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈ రెండు జరిగిన తర్వాత చాలామంది మాట్లాడుకుంటున్న ఒక మాట, ఇక మారడు జగన్. ఎందుకు జగన్ మారడని వాళ్ళు అనుకుంటున్నారు. అనేక మంది పొలిటికల్గా కూడా జగన్ మీద సెటైర్స్ వేస్తున్నారు. ఇంకేమన్నా మతిస్థిమితం సరిగానే ఉందా అనే ప్రశ్నలను కూడా లేవనెత్తుతున్నారు. ఎందుకంటే ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి మరో 30 సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించేయాలని కళ్ళగా అంటున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వయసు 52 సంవత్సరాలు, మరో 4 సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగితే ఆనాటికి ఆయన వయసు 56 సంవత్సరాలు ఉంటుంది. అంటే ఈయన ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేస్తే 86 సంవత్సరాల వరకు కూడా ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన, అంటే ఆయన థాట్ ప్రాసెస్లో ఎక్కడో కాస్త ఇబ్బంది ఉందనే విషయాన్ని మాత్రం చాలా క్లియర్గా మన కళ్ళ ముందు ఉంచుతుంది. ఇక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళకి అంటే టిల్ టుడే ఆయన అర్థం చేసుకునే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని ఎందుకు 151 నుంచి 11 స్థానాలకు జనాలు పడేశారు, ఎందుకు జనం జగన్నే చేత్కరించారు, ఎందుకు జనం జగన్ మాకు వద్దన్నారు అనే విషయాన్ని ఇవాళకి కూడా ఆయన అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయకపోవడం, కేవలం చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు నారా లోకేష్ గారు వీరి మీద విమర్శలు చేయడం ద్వారా మాత్రమే ఆయన పొలిటికల్గా తన పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఇవాళకి కూడా ఆత్మ పరిశీలన జరుపుకునే దిశగా జగన్మోహన్ రెడ్డి సంసిద్ధతతో లేరు. ఆయన పార్టీని నిర్మాణం చేసుకోవడం మీద ఆయనకి దృష్టి లేదు. ఆయన కేవలం ఈ విధంగా మాటలు చెప్తూ సూపర్ 6 అంటూ, చంద్రబాబు చంద్రముఖి అంటూ, అంటే ఒక రకమైనటువంటి ఏహ్యభావం కలిగించేటువంటి విధానాలను అనుసరించడం ద్వారా మాత్రమే తాను రాజకీయ పబ్బాన్ని గడుపుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారనేది చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇవాళ ఆయన కొన్ని పాయింట్స్ మాట్లాడారు. అంటే కేవలం ఆయన మాట్లాడిన ఐడియాలజీనే కాదు, ఆయన మాట్లాడినటువంటి డీటెయిల్స్లోకి ఒకసారి వెళ్ళినట్లయితే ఏ స్థాయిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా అర్థం పర్థం లేని వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇవాళ ఆయన మాట్లాడుతున్నారు, గడప గడపకు ఇవాళ కూటమి నాయకులు వెళ్ళే పరిస్థితి లేదట. ఆ రోజుల్లో పరదాలు కట్టుకుని, ఆ రోజుల్లో పోలీసులను పెట్టుకుని, వేల మంది మంది మార్బలాన్ని పెట్టుకుని కనీసం ప్రజలు ఆయన్ని చూడడానికి, ఆయన దరిదాపుల్లోకి రావడానికి కూడా వీలు లేకుండా తిరిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా అదే విధంగా నడుచుకున్నారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలో ఏ ఒక్క రోజు కూడా ప్రజలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయలేదు. లక్షల మంది, వేల మంది జనాన్ని మొబిలైజ్ చేసుకుని ఆర్భాటం చేసే ప్రయత్నాన్ని చేయలేదు. ప్రజలకు అనుసంధానంలో ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, లిక్కర్ ఇసుక మాఫియాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిపోతున్నాయని. ఇవాళ లిక్కర్ మాఫియా మీద సిట్ వేయగానే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది? ఆ అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి కనీసం బేసిక్ ఒక ఫోటోను కూడా ఎందుకు వాళ్ళు కనీసం ట్విట్టర్ హ్యాండిల్లో కూడా షేర్ చేయలేకపోయారు? ఇలాంటి విషయాలకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇసుక మాఫియా అంటున్నారు. కడియం దగ్గర బుర్రిలంక ఇసుక రీచ్ ఎవరి కోసం, ఎవరికి లబ్ధి చేకూర్చడం కోసం, ఎవరికి కొన్ని వందల కోట్ల రూపాయల సంపదను దోచిపెట్టడం కోసం ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆర్గనైజ్ చేయించారనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. మరొక గొప్ప నీతి వాక్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆయన ఏమంటున్నారంటే, ఒక నీళ్ల బాటిల్ అంటే ఆ నీళ్లు వంపేస్తే భూమిలోకి వెళ్ళిపోతాయంట, ఇక ఆ నీళ్లు వెనక్కి తీసుకోలేమంట. ఆ ప్లాస్టిక్ బాటిల్లో ఉన్నప్పుడే దానికి క్యారెక్టర్ అని పేరు పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గొడ్డలి పోటుని గుండెపోటని, గుండెపోటుని గొడ్డలి పోటని చిత్రీకరించిన తర్వాత క్యారెక్టర్ లూజ్ అయిపోతారన్న విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోయారు? ఇక ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకి, ముఖ్యంగా ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా వింతగా ఆశ్చర్యంగా అనిపించాయి. ఎందుకంటే వాళ్ళ ఆయన 10 లక్షల కోట్ల రూపాయల అప్పు భారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద బకాయిల రూపంలో కానీ అప్పుల రూపంలో కానీ నెత్తి మీద పెట్టారు. ఇవాళ వాటి వడ్డీతో పాటు అసలును తీర్చాలంటే ఏటా 71,000 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఖర్చు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పెండింగ్లో పెట్టినటువంటి అంశాలను చూసినట్లయితే ఈ ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, వసతి దీవెన కావచ్చు, చిక్కీలకు సంబంధించి, కోడిగుడ్లకు సంబంధించి ఆయన పెండింగ్లో పెట్టింది 4,000 కోట్ల రూపాయలకు పైగా బిల్స్ ఇవాళకి ఉన్నాయి. ధాన్యం బకాయిలు 1,600 కోట్ల రూపాయలు ఉంచారు. ఆరోగ్యశ్రీ బకాయిలు మరో 2,200 కోట్ల రూపాయలు. ఉద్యోగులకు ఆయన పెట్టినటువంటి బకాయిలు 20,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవాళ జగన్ రెడ్డి గారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు గడిచిన 7-8 నెలల కాలంలో కేవలం 1వ తారీఖున ఒక నెల మాత్రమే జీతం ఇచ్చారని. జగన్మోహన్ రెడ్డి గారు 20,000 కోట్లకు సంబంధించి ఎందుకు ఇవాళకి సమాధానం చెప్పరు? ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సిచ్యువేషన్కి కారణమైన వ్యక్తి జగన్ రెడ్డి అనే అనేక విమర్శలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఆయన ఎందుకు ఆన్సర్ చేయరనే విషయం ఖచ్చితంగా వాళ్ళ ప్రజానీకంలో ఉన్నటువంటి ప్రశ్న. ఇక ఇరిగేషన్ కాంట్రాక్టర్స్కి 19,000 కోట్ల రూపాయల బకాయిలు, గృహ నిర్మాణ రంగానికి సంబంధించి మరో 7,800 కోట్ల రూపాయల బకాయిలు, ఉపాధి హామీకి సంబంధించి 2,100 కోట్ల రూపాయల బకాయిలు. ఇన్ని బకాయిల్ని వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టి ఓవైపు 10 లక్షల కోట్ల రూపాయల అప్పును పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నీతి వాక్యాలు మాట్లాడితే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారనే ఇంగితం కనీసం ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళకైనా ఉండాలి కదా. ఇవాళ జగన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు కావచ్చు, ఈ రకంగా ఆయన పెట్టినటువంటి బిల్స్ కావచ్చు, వీటన్నిటినీ కూడా కూటమి ప్రభుత్వం క్లియర్ చేసే దిశగా అడుగులు వేస్తామని చెబుతోంది. నిజంగా వాళ్ళు క్లియర్ చేయకపోతే వాటి మీద పిన్ పాయింటెడ్గా ఇన్ క్వశ్చన్స్ రైజ్ చేయాలి. ఇవాళ కూటమి ప్రభుత్వం చెప్తోంది మేము 22,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను మాట్లాడినటువంటి అంశాలన్నిటికీ సంబంధించి మేము క్లియర్ చేశామని చెప్తోంది. అందులో నిజంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజిక్గా దాని ప్రశ్నలు లేవనెత్తాలి. కానీ అలాంటి కన్స్ట్రక్టివ్ పనులు చేయకుండా జగన్మోహన్ రెడ్డి నేను 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం అధికారంలోంచి దిగిపోవాలి, ఇలాంటి పిచ్చి మాటలు నిజంగా ప్రజలు ఓటు వేసి గెలిపించినటువంటి ఒక ప్రభుత్వం అధికారంలో ఉండి ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే అర్ధాంతరంగా ఇది కుప్పకూలిపోవాలని కళ్ళగంటున్నటువంటి నైజం ఏదైతే ఉందో ఆయనలో ఉన్నటువంటి ఒక పైశాచిక ఆనందాన్ని అయితే కళ్ళగడుతుంది.